బాహుబలి సినిమా చేసే ముందు వరకు ప్రభాస్ కేవలం సౌత్ ఇండస్ట్రీకి మాత్రమే పరిమితమయ్యారు. ఆయన బాహుబలి సినిమా చేసిన తర్వాత ఈయన క్రేజ్ పాన్ ఇండియా స్థాయిలో పెరిగిపోయింది. ఇంకా బాహుబలి సినిమా తర్వాత ప్రభాస్ తదుపరి సినిమాలన్నీ కూడా పాన్ ఇండియా స్థాయిలోనే చేస్తున్నారు. ఇలా ఆయన వరుస సినిమాలతో నటిస్తూ బిజీగా ఉన్నారు. ఇక ప్రస్తుతం సౌత్ ఇండస్ట్రీలో వచ్చే సినిమాలన్నీ కూడా పాన్ ఇండియా స్థాయిలో విడుదలవుతున్న నేపథ్యంలో బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం సౌత్ ఇండస్ట్రీ వైపు చూస్తున్నారు. ఇకపోతే గతంలో దర్శకుడు rajamouli hero Prabhas, Bollywood hero Hrithik Roshanలను పోలుస్తూ చేసినటువంటి కమెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇక rajamouli ఈ వ్యాఖ్యలను ప్రభాస్ నటించిన బిల్లా ఆడియో లాంచ్ కార్యక్రమంలో చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా rajamouli మాట్లాడుతూ, 2 సంవత్సరాల క్రితం ధూమ్ 2 విడుదలైనప్పుడు ఆ సినిమా చూసి నేను ఆశ్చర్యపోయాను. బాలీవుడ్ వాళ్ళు మాత్రమే ఇలాంటి క్వాలిటీ సినిమాలను ఎలా తీయగలుగుతున్నారని ఆశ్చర్యపోయారు. మన వద్ద హృతిక్ లాంటి హీరోలు లేరా అనుకున్నాను. అయితే బిల్లా సినిమా పోస్టర్లు, ట్రైలర్లు చూసిన తర్వాత నేను ఒకటే చెబుతున్నా, ప్రభాస్ ముందు hrithik roshan నథింగ్. ఈ సందర్భంగా మెహర్ రమేష్ కు thanks చెబుతున్నా అంటూ rajamouli తెలియజేశారు. ఇలా గతంలో rajamouli, hrithik roshan, ప్రభాస్ల మధ్య పోలికలను తెలియజేస్తూ చేసినటువంటి ఈ కమెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బాహుబలి సినిమా ద్వారా ప్రభాస్ పాన్ ఇండియా హీరోగా మారిపోయారు. ఈ సినిమా అనంతరం సౌత్ ఇండస్ట్రీ నుంచి వచ్చే సినిమాలన్నీ కూడా ఎక్కువగా పాన్ ఇండియా స్థాయిలో విడుదలవుతున్నాయి.